హైందవ సాంప్రదాయంలో పితృదేవతల చిత్రపటాల దగ్గర నిత్య దీపారాధన చేయడం మనకు ఎక్కడా కనిపించదు. పితృదేవతలకు తర్పణాలు, శ్రాద్ధ కర్మలు వంటి నిర్దిష్ట విధానాల ద్వారా నివాళి అర్పించడం ఒక ఆచారం. క్రమం తప్పకుండా తర్పణాలు విడుస్తూ శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషిస్తే ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది. నిత్య దీపారాధన దేవతల చిత్రపటాల వద్ద మాత్రమే చేయాలి. ఎందుకంటే ఇది దైవిక శక్తులకు సంబంధించిన ఆరాధన. పితృదేవతలకు సంబంధించిన నిర్దిష్టమైన రోజుల్లో అంటే అమావాస్య, పితృపక్షాలు, వార్షిక శ్రాద్ధ తిథులు సమయంలో తర్పణాలు, పిండ ప్రదానం, కర్మలు వంటివి శాస్త్రోక్తంగా నిర్వహించాలి. అయితే కొన్ని ఆచారాల ప్రకారం పితృదేవతలపై గౌరవంతో దీపం వెలిగించడం, ధూపం వేయడం వంటివి చేస్తుంటారు. వారి వారి ఆచారాల ప్రకారం ఇలాంటివి నిషిద్ధం కాకపోవచ్చు. ఒకవేళ ఎవరైనా కొత్తగా పితృదేవతల ముందు దీపం లేదా ధూపం వెలిగించాలి అనుకుంటే పండితులు లేదా గురువుల సలహాలు తీసుకుని కుటుంబ వ్యవహారాలను అనుసరించి ధూపదీపాలు వెలిగించాలి. ఇంట్లో దీపం వెలిగించడం మొదలు పెడితే అత్యవసర సమయాల్లో తప్పించి దీపం వెలిగించకుండా ఉండరాదు.